అమెరికా ఇజ్రాయెల్కి మిత్రుడు కాదా అంటే తప్పకుండా మిత్రుడే.
అవును,
అమెరికా సపోర్ట్ లేనిది ఇజ్రాయెల్ ఇంతకాలం దేశంగా ఉండేదే కాదు. మైత్రి ఉన్నది. కానీ అమెరికన్ అజెండాకి దాటి వాళ్ళు ఏ దిశగా ఆలోచన చేస్తున్నారో దానికి భిన్నంగా ఆలోచన చేసేటువంటి స్వతంత్రం స్వతంత్ర దృష్టి అన్నది ఇజ్రాయెల్కి ఉండకూడదు అన్నది వాళ్ళ అభిప్రాయం. వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు అలా ఉండాలి అన్నది వాళ్ళ అభిప్రాయం. గతంలో చాలాసార్లు ఎస్పెషలీ డెమోక్రాట్ పార్టీస్, అంటే రిపబ్లికన్స్ ఈ దృష్టిలో పనిచేయలేదని నేను అనట్లేదు, మెజారిటీ పరిస్థితుల్లో చూస్తే డెమోక్రాట్ పార్టీస్ వీళ్ళు ఏం చేశారంటే ఇజ్రాయెల్ మీద ఒత్తిడి తీసుకొచ్చి పాలెస్టీనియన్స్ తోటి ఏదో విధంగా ఒప్పందాలు చేసుకునే దిశగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్గా చరిత్ర ఎంత వెనక్కి వెళ్తాము అన్న దాంట్లో ప్రశ్న, వెళ్లే కొద్దీ మనకి వీటన్నిటి కూడా సమాధానం వస్తాయి. పాలెస్టీనియన్ అన్న పదమే అక్కడ ఉన్నటువంటి ఈరోజు ముస్లిం పాలెస్టీనియన్కి వర్తించదు. అది పాలెస్టైన్ అనేది ఆ ప్రాంతానికి వర్తిస్తుంది. కాబట్టి Palestinian Jews, Palestinian Arabs, Palestinian Christians అని పిలవాలి యాక్చువల్గా. కానీ జ్యూస్ దాన్ని ఇజ్రాయెల్ అని పేరు పెట్టుకున్నారు కాబట్టి పాలెస్టీన్ అన్న పదాన్ని వీళ్ళు టేక్ ఓవర్ చేశారు, అంతకుమించి ఏం లేదు. సో ఎనీవే పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకు అమెరికాలో ఇటువంటి ఒక వాళ్ళ పాలసీని రన్ చేయడానికి కావాల్సినటువంటి ఆలోచన దృక్పథాన్ని అనుగుణంగా ఇజ్రాయెల్ పనిచేయాలి అని వాళ్ళ ఆలోచన. వాళ్ళ ఆలోచన ఏంటి? సున్నీలకు షియాల మధ్యలో ఒక విధమైనటువంటి వైరం ఉండాలి, వీళ్ళిద్దరి మధ్యలో ఘర్షణ ఉండి ఒక విధమైనటువంటి ఉద్రిక్త పరిస్థితి ఉంటే అక్కడ అమెరికా వెళ్ళి దాన్ని వాళ్ళు ఏదో వాళ్ళ ప్రభావం చూపించుకోవచ్చు. ఎక్కడ యుద్ధం లేకుండా వాళ్ళు అందరూ శాంతియుతంగా ఉంటే అమెరికా ఎందుకు కావాలి వాళ్ళకి? అందుకని దాంట్లో వీళ్ళ జోక్యం కావాలి. అక్కడ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎందుకుంది? మనకు ఖతార్లో కావచ్చు, సౌదీలో కావచ్చు, యూఏఈలో కావచ్చు, కువైట్లో కావచ్చు, ఇరాక్లో కావచ్చు, ఎన్ని ప్రాంతాల్లో కూడా, ఈవెన్ సిరియాలో అమెరికా స్థావరాలు ఉన్నాయి. ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు అంటే ఎవరినో రక్షించాలి, ఎవరికి వ్యతిరేకంగా రక్షించాలి. ఈ యొక్క ఈ స్పర్ధ లేకపోతే, ఈ యొక్క హేట్రెడ్ లేకపోతే అమెరికా ప్రభావం లేదు అక్కడ. అంటే ఇరాన్ ఉండాలి, దాన్ని బూచిగా చూపించాలి, యాక్సిస్ ఆఫ్ ఈవిల్ అని చూపించాలి. ఇరాన్ని నాశనం చేయకూడదు. ఇరాన్ నాశనం అయిపోయి ఆ రెజీమ్ కొలాప్స్ అయిపోయిందంటే ఇంక వీళ్ళకి భయం లేదు కదా, ఇంకా ఇప్పుడు అమెరికాను కూడా వెళ్ళమంటారు వీళ్ళు.
అంటే సుప్రమసీ చూపించుకోవడానికి.
సూపర్మెసీని వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఈ యొక్క సిచ్యువేషన్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఆ మెయింటైన్ చేయడంలో దాన్ని వాళ్ళ రెడ్ లైన్స్ దాటి వెళ్తే కనుక ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా కూడా వీళ్ళు ప్రవర్తించడం మొదలు పెడతారు. బెంజమిన్ Netanyahu దాన్ని భిన్నంగా ఏంటంటే ఒక జాతీయవాది. సరే, ఆ జాతీయవాదాన్ని మనం ఎలా అనుకోవచ్చు. ఆయన దేశాన్ని సరిహద్దులను దాటి జ్యూస్ జూయిష్ నేషన్ ఏదైతే ఉండిందో వాళ్ళ ఆలోచన దృక్పథం ప్రకారం ఎలాగైతే మనకు అఖండ భారతం అన్నది మన మస్తిష్కంలో ఉంటుందో అటువంటి ఆలోచన ఆయనకు కూడా ఉంది. కాబట్టి జ్యూస్ యొక్క ప్రాంతాలన్నింటినీ ఇస్లామిక్ రాజ్యాలు ఏవైతే ఆక్రమించుకున్నాయో వాటిని అన్నింటినీ మళ్ళీ కలపాలి, వాటిని ఇజ్రాయెల్లోకి తీసుకురావాలి అన్నటువంటి ఆలోచన దృక్పథం ఆయనకున్నది.
ఇందాక నేను చెప్పినట్టు ఈ పాలెస్టీనియన్స్ తోటి ఎన్నో ఒప్పందాలు చేయించారు. యాసిర్ అరాఫత్ ఉన్నప్పుడు కూడా క్యాంప్ డేవిడ్ అకార్డ్స్ అని ఇటువంటివి చాలా జరిగినాయి. టూ స్టేట్ థియరీ అంటే పాలెస్టీన్ ఒక సపరేట్ దేశంగా గుర్తిస్తామా లేదా అన్నటువంటి దీని మీద చాలా చర్చలు జరిగినాయి. దానికి దారి వేయడానికి కోసం ముందర ఇవి చేద్దామని చెప్పి కొన్ని ఒప్పందాలు జరిగినాయి. జరిగినా కానీ కూడా పాలెస్టీనియన్ అథారిటీ కావచ్చు, లేదా తర్వాత వచ్చినటువంటి hamas కావచ్చు, వీటిని తిరస్కరించాయి. వాటి పాటికి వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఫర్ ఇన్స్టెన్స్, వాళ్ళకు సొంతంగా ఆదాయం లేదు. ఈరోజు మనకు వెస్ట్ బ్యాంక్ అంటాం. వెస్ట్ బ్యాంక్ యొక్క వాళ్ళ చరిత్ర, వాళ్ళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో పాలెస్టీనియన్ అథారిటీ అంటారు, పిఏ అంటారు. మహమూద్ అబ్బాస్ చూసుకుంటున్నాడు. ఆయనకు ఆదాయం ఏం లేదు. మొత్తం అక్కడ పైసలు ఇచ్చేది వనరులన్నీ కూడా ఇజ్రాయెల్ నుంచే వెళ్తాయి. ఇజ్రాయెల్ పైసలతోటి ఇజ్రాయెల్లో ఆత్మాహుతి దాడి చేసినటువంటి వ్యక్తుల కుటుంబాలకు పాలెస్టీనియన్ అథారిటీ పైసలు ఇస్తుంది. దాన్ని ఇజ్రాయెల్ ఎందుకు ఒప్పుకోవాలి దానికి? కాబట్టి ఇటువంటి పరిస్థితి ఉంది అక్కడ. అందుకని ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం. వాళ్ళు ఇన్ఫాక్ట్ గోల్డా మేయర్ చెప్పింది, మీరు ఎన్నిసార్లు ఓడిపోయినా మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ శక్తి పుంజుకొని మళ్ళీ యుద్ధం చేయొచ్చు మీరు. మేము ఒక్కసారి ఓడిపోతే మేము బతకం, మేము ఉండం. కాబట్టి ప్రతి యుద్ధం మేము గెలిచే తీరాలి, మాకు ఆల్టర్నేట్ లేదు. మీకు ఆల్టర్నేట్స్ ఉన్నాయి, మీరు ఓడిపోయినా పర్వాలేదు, మీరు ఈసారి ఓడిపోతారు, మళ్ళీ నెక్స్ట్ టైం బలం పుంజుకొని మళ్ళీ మా మీద యుద్ధానికి రావచ్చు, మాకు ఆ ఆప్షన్ లేదు అని చాలా స్పష్టంగా చెప్పింది ఆవిడ. ఇది మనం జియో పాలిటిక్స్లో కూడా చూస్తున్నాం. ఈ యొక్క యాంటీ సెమెటిజం, జ్యూస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి భావజాలం మిగతా రెండు మతాలకి ఉన్నాయి. క్రిస్టియానిటీకి ఉంది, ఇస్లాం కూడా ఉన్నది. ఇద్దరికి కూడాను జ్యూస్ అంటే వాళ్ళకి ఇద్దరికి పడదు. ఇద్దరికి వేరే వేరే కారణాలు. క్రిస్టియన్స్కి ఎందుకు పడదు అంటే కనుక జీసస్ క్రైస్ట్ని సిలువ వేయడానికి కారణం యోధులు అని వాళ్ళకి ఆలోచన. ముస్లిమ్స్కి ఎందుకు వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఇస్లాం కన్వర్ట్ అవ్వడానికి వ్యతిరేకించారు, ప్రాఫెట్ మహమ్మద్ తోటి యుద్ధం చేశారు, గెలిస్తే గెలవలేదు, ఓడిపోయారు, చనిపోవడానికి సిద్ధపడ్డారు, కానీ మత మార్పిడి జరగలేదు, వాళ్ళు చేయలేదు. వాళ్ళు వీళ్ళ శాస వీళ్ళ అడ్మినిస్ట్రేషన్లో దిమ్మీలుగా ఉన్నారు, వీళ్ళకి జిజియా కట్టుకుంటున్నారు కానీ వాళ్ళు మతం మారలేదు. ఇటువంటి చాలా జరిగినాయి. దాంతో వాళ్ళ అయాతులో, ఖురాన్లో వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి చాలా దాంట్లో రాసి ఉన్నటువంటి ఇవన్నీ ఆయాతులు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు మతాలు కూడా వీళ్ళని హేట్ చేస్తాయి. దానికి భిన్నంగా బెంజమిన్ Netanyahu ఒక అద్భుతమైనటువంటి భవ్యమైనటువంటి ఇజ్రాయెల్ కావాలని కోరుకునేటువంటి వ్యక్తి. సో ఈ రెండింటికి క్లాష్ ఎక్కడ వస్తుందో అక్కడ అమెరికా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. ఫర్ ఇన్స్టెన్స్, జో బైడెన్ ప్రభుత్వం అక్టోబర్ సెవెంత్ గత సంవత్సరంలో జరిగినటువంటి ఘాతుకం ఏదైతే జరిగిందో దానికి ప్రతిక్రియ ఉండాలి అని చెప్పి బెంజమిన్ Netanyahu వెళితే ఏదో కొన్ని బాంబులు వేయండి, కొన్ని చేయండి, కానీ అంతకుమించి చేయకండి అని చెప్పి బెంజమిన్ Netanyahu ఒత్తిడి తీసుకొచ్చాడు. మనకు ఆంటోనీ బ్లింకెన్ అంటే మన విదేశాంగ మంత్రి లాగా వాళ్ళకు సెక్రటరీ ఆఫ్ స్టేట్ అంటారు. ఆంటోనీ బ్లింకెన్ ఈ గల్ఫ్ ప్రాంతానికి పది సార్లు పైబడి తిరిగాడు ఆయన. అంటే నెలకు ఒకసారి అయినా కనీసం వెళ్తున్నాడు ఆయన.
అలా ఎన్ని వెళ్ళినప్పుడంతా రెండు మూడు దేశాలకు వెళ్ళి రావడం, ఎట్టి పరిస్థితుల్లో యుద్ధాన్ని ఆపాలి అని చాలా ప్రయత్నం చేశారు వాళ్ళు. ఎందుకు ఆపాలి? బెంజమిన్ Netanyahu ఏమంటున్నాడంటే, మాకు ఇంత దారుణంగా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఇంత పెద్ద మోతాదున జ్యూస్ని ఇంత పెద్ద మోతాదు ఎప్పుడు చంపినటువంటి ఉదంతం లేదు.
పన్నెండు వందల మంది
ఇంతమందిని చంపారు, నూట యాభై మందిని వాళ్ళు బందీలుగా తీసుకున్నారు. కాబట్టి దీనికి మేము ప్రతిక్రియ ఇవ్వలేదు అంటే కనుక వాళ్ళకి ఇంకా శక్తి వస్తుంది, ఇంకా ధైర్యం వస్తుంది. రేపటి రోజు ఐదు వేల మందిని చంపచ్చు, పదివేల మందిని చంపచ్చు. కాబట్టి దానికి మేము ప్రతీకారం తీ తీరాలి, మాకు ఆప్షన్ లేదు. నా గోల్డా మేయర్ స్టేట్మెంట్ చెప్పాను కదా మీకు, మాకు ఆప్షన్ లేదు కాబట్టి మేము చేస్తాము. ఈసారి హమాస్ని కంప్లీట్గా నాశనం చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ భావజాలను నాశనం చేయలేరు, కనీసం వాళ్ళ శక్తిని నాశనం చేయొచ్చు. వాళ్ళకున్న శక్తి అంతా టనల్స్, ఈ టనల్స్ని వాళ్ళకున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవన్నీ ధ్వంసం చేస్తాను అని ఆయన కంకణం కట్టి వెళ్ళాడు. ప్రతి దాంట్లో ప్రతి స్టెప్లో ప్రతిరోజు జో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్లకు అడ్డుపడుతుండేది.
అడ్డుపడుతుంది.
మీరు రఫాకి వెళ్ళడానికి వీల్లేదు, ఇది రెడ్ లైన్ అని చెప్పి జో బైడెన్ చెప్పాడు. బెంజమిన్ అయితే వెళ్ళాడు రఫాలో. రఫాలోనే యాహియా సిన్వర్ దొరికాడు, అక్కడే చంపారు యాహియా సిన్వర్ని. సో ఇలా రెడ్ లైన్లు మార్చుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ రెడ్ లైన్ గౌరవించినందుకు రెండు షిప్పులు ఆపేశాడు జో బైడెన్, బాంబులు ఇవ్వడం మానేశాడు. అలాగే బంకర్ బస్టర్ బాంబ్స్ ఉంటాయి, ఆ బంకర్ బస్టర్ బాంబ్స్ తోటే మన హసన్ నస్రుల్లాని చంపారు, అది ఇవ్వట్లేదు ఇజ్రాయెల్కి.
హసన్ నస్రుల్లా.
సో ఇలా ఎన్నో విధాలుగా వాళ్ళని బాధిస్తూ వచ్చారు. దీనికంతా కారణం ఏంటంటే బెంజమిన్ Netanyahu ఆలోచన దృక్పథానికి, జో బైడెన్ లెఫ్టిస్ట్ భావజాలానికి ఈ ఒక వ్యత్యాసం దానివల్ల మనం చూస్తున్నాం. కమలా హ్యారిస్ కూడా ఆవిడ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్న వాక్యం చెప్పంగానే ఇమ్మీడియట్గా మళ్ళీ పాలస్తీనియన్స్ గురించి, గాజా గురించి చెప్తుంది ఆవిడ. అంటే ఒక మంకీ బ్యాలెన్సింగ్ చేసే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఈ ఓటు పోకూడదు, ఆ ఓటు పోకూడదు, ఇజ్రాయెల్కి వాళ్ళని రక్షించుకునే అధికారం ఉంది కానీ అని మళ్ళీ మొదలు పెడతారు. అది వీళ్ళని చంపకూడదు, పిల్లల యొక్క హ్యుమానిటేరియన్ ఉండాలి, వాళ్ళకి ఏదో అన్నం ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి. యాక్చువల్గా యుద్ధంలో ఎవరు యుద్ధం చేసినా ప్రాణ నష్టం వస్తుంది. ఎందుకంటే ప్రజల మధ్యలో వాళ్ళు ఉంటున్నారు, స్కూళ్ళ మధ్యలో, మస్జిద్ల మాస్క్ మధ్యలో, హాస్పిటల్స్ మధ్యలో వీళ్ళన్నీ అస్త్రశస్త్రాలు పెట్టి అక్కడి నుంచి టనల్స్ ఎంట్రన్స్ ఇవన్నీ పెట్టుకుంటే మరి చావరా వాళ్ళు? రెఫ్యూజీ క్యాంపుల మధ్యలో తీసుకెళ్ళి పెడుతున్నారు. ఇజ్రాయెల్ మాత్రం ఈసారి క్షమించడానికి సిద్ధపడలేదు. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు చంపడానికి సిద్ధపడుతున్నారు, చంపడానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ దానికంటే ముందర వాళ్ళు కొన్ని ప్రోటోకాల్స్ పాటిస్తున్నారు. ఆ బిల్డింగ్లో ఉన్న వ్యక్తులందరికీ ఫోన్ కాల్స్ వెళ్తున్నాయి, ఈ బిల్డింగ్ని మేము పేలుస్తున్నాము, ఇక్కడ టార్గెట్ చేస్తున్నాము, మీరు ఇక్కడి నుంచి వెకేట్ చేయండి, లేదా ప్యాంప్లెట్స్ వదులుతారు, మేము ఈ ప్రాంతం అంతా శానిటైజ్ చేయబోతున్నాము, ఫిలడెల్ఫీ కారిడోర్ మేము శానిటైజ్ చేయబోతున్నాం, మీరు రఫాకు వెళ్ళండి అని ఇక్కడ ముందరే వార్నింగ్ ఇస్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక అక్కడ యాక్షన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు వీలైనంత మటుకు ముందరే ముందస్తుగానే వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నారు. అక్కడ నిజంగా ఎంతమంది చనిపోయారో ఎవరికీ తెలియదు. కానీ hamas యొక్క నేరేటివ్ నలభై ఐదు వేల మంది చనిపోయారు. ఎవరైనా కౌంట్ చేశారు అక్కడ? యునైటెడ్ నేషన్స్ ఏమైనా పారదర్శకంగా వెళ్ళి కౌంట్ చేసిందా? అక్కడ ఉన్నటువంటి యుఎన్ఆర్డబ్ల్యూఏ ఏదైతే యుఎన్ బాడీ ఉందో వాళ్ళు కంప్లీట్గా టెర్రరిస్టులు వాళ్ళ ఎంప్లాయీసే పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ కాంపౌండ్స్లో నుంచే వీళ్ళన్ని కార్యకలాపాలు చేస్తుండేవారు. అందుకనే ఇజ్రాయెల్ వాళ్ళని బ్యాన్ చేసింది. ఇంతమంది చనిపోయి ఇంత జ్యూస్ ఇంకా వాళ్ళ ఖైదీలుగా ఉన్న విషయం పక్కన పెట్టి వాళ్ళకు ఇంతమందిని చంపేస్తున్నారని United Nation General Secretary Antonio Guterres ఆయన మొసలి కన్నీళ్ళు కారుస్తున్నాడు ఆయన. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఆయన కూడా పర్సనో నాన్ గ్రేటా కింద డిక్లేర్ చేసింది. పర్సనో నాన్ గ్రేటా అంటే మా దేశంలో అడుగుపెట్టడానికి వీల్లేదు అని డిక్లేర్ చేశారు. సో వాళ్ళ పోరాటాన్ని అడ్డుపడే ప్రయత్నం అమెరికా, అమెరికా అనుబంధ సంస్థలన్నీ చేస్తున్నాయి. అలాగే పోప్ కూడా దీంట్లో జోక్యం చేసుకుని గాజాలో జరుగుతున్నటువంటి వాళ్ళ కష్టాలకి నేను స్పందిస్తున్నాను. ఆయన ఒక పొలిటీషియన్. సో వాళ్ళు కూడా జ్యూష్ వ్యతిరేక భావజాలం ఉంది, అది అర్థం చేసుకోవాలి. గతంలో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇంతమంది జ్యూస్ని హిట్లర్ చంపుతూ ఉంటే దాన్ని సమర్థించినటువంటి వాటికన్, కంప్లీట్గా వాటికన్కి తెలుసు రక్షణ కోసం వచ్చిన వాళ్ళని వీళ్ళేం కాపాడలేదు. అక్కడ ఉన్నటువంటి క్యాథలిక్ చర్చ్ దీనికి భిన్నంగా పనిచేసాయి. అక్కడ ఉన్నటువంటి పోప్ కంప్లీట్గా హిట్లర్ని సమర్థించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు పోప్ కూడా మనం రమారమి యాంటీ జ్యూస్ స్టాండే మనం చూస్తున్నాం. ఈ రెండు మతాల్లో ఉన్నది. ఒక ముస్లిమ్స్ గురించి మాట్లాడుతున్నాం కానీ క్రిస్టియన్ మతంలో కూడా ఈ ఈ ప్రాబ్లం ఉన్నది, జ్యూస్ వ్యతిరేకం అది. కాబట్టి ఆయన పోరాటం ఆయన చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నా దేశానికి రక్షణ కావాలి. ఇప్పుడు ఉత్తరాన హిజ్బుల్లా వాళ్ళ మీద బాంబులు రోజు వేస్తున్నారు. ఈరోజు సిరియాలోను తర్వాత లెబనాన్లోను చాలా ముందుకు వెళ్ళిపోయి బఫర్ జోన్లు క్రియేట్ చేస్తున్నాడు ఆయన. అలాగే గతంలో గొలాన్ హైట్స్ తీసుకున్నారు ఇజ్రాయెల్ సిరియా నుంచి వీళ్ళ మీద దాడులు జరగకుండా ఉండడానికి. కానీ దాంట్లో ఏమైందంటే అన్ఫార్చునేట్గా గొలాన్ హైట్స్ కొంతవరకే ఉన్నది, దానిపైన మౌంట్ హెరాన్ అని చెప్పేసి ఒక పర్వతం ఉన్నది. పర్వతం వెనకాల నుంచి ఇరాన్, ఇరాన్ ప్రాక్సీలు వీళ్ళ మీద దాడులు చేస్తుండే. ఎందుకంటే వీళ్ళ రెడార్ దాని వెనకాల ఏం జరుగుతుందో తెలియదు.
తెలియదు.
సో అందుకని దాని అక్కడి నుంచి దాడులు జరుగుతుండేవి. ఇప్పుడు బషార్ అల్ అసద్ పడిపోగానే ఆయన వెళ్ళి దాన్ని కబ్జా చేసుకున్నాడు. కబ్జా చేసుకొని యునైటెడ్ నేషన్స్ నుంచి స్పందన వస్తుంది. అంటే ఆయన దేశ రక్షణ ఇంపార్టెంట్. మీ లా, మీ చట్టాలు మీరు నిర్ణయించినవి దాన్ని వాళ్ళు పాటించట్లేదు. పాలస్తీనియన్ అథారిటీ, హమాస్ వీళ్ళు పాలించ పాటించట్లేదు. కాబట్టి నా ప్రజలను రక్షించుకోవడానికి నేను నిర్ణయం తీసుకోవడానికి నేను స్వతంత్రుణ్ణి ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయనను టార్గెట్ చేయాలని చెప్పి జో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ప్రయత్నం చేస్తుంది. ఆంటోనీ బ్లింకిన్ లాంటి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. ఈయన దగ్గర పెద్ద battery of regime change experts ఉన్నారు జో బైడెన్ దగ్గర. మనం చూస్తే కనుక మనకు విక్టోరియా న్యూలాండ్, అలాగే మనకు డొనాల్డ్ లూ, ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి కూడా అదే కదా. ఇమ్రాన్ ఖాన్ తీసేస్తే మీతో మైత్రి చేసుకుంటామనే స్టేట్మెంట్ కూడా చాలా ఫేమస్ అయింది. ఇమ్రాన్ ఖాన్ దాన్ని ప్రయత్నం చేశాడు కానీ అన్ఫార్చునేట్ ఆయన బెడిసికొట్టింది అది. అఫ్రీన్ అఖ్తర్ అఫ్రీన్ అఖ్తర్ బంగ్లాదేశ్కి వెళ్ళింది. బంగ్లాదేశ్ ఎన్నికల ముందర మీరు వాళ్ళందరినీ రిలీజ్ చేయండి ఆపోజిషన్ని, అది ఇది అంటూ ఆవిడ ఒత్తిడి తీసుకొచ్చింది. మీరు కనుక మేము చెప్పినట్టు వినకపోతే మీకేమవుతుందో మీరు చూసుకోండి అని వార్నింగ్ ఇచ్చింది అఫ్రీన్ అఖ్తర్. సో మనం చూసాం ఏమైందో, ఆరు నెలల్లో షేక్ హసీనా పరిస్థితి ఏంటో మనం చూసాం మనం.
అవును, ప్రభుత్వం పడిపోయింది. అవును,
అలాగే మైదాన్ రెవల్యూషన్ అని చెప్పి యుక్రెయిన్లో తీసుకొచ్చారు. అక్కడ విక్టోరియా న్యూలాండ్ ఆవిడ హస్తం ఉంది. వీళ్ళందరూ రిజీమ్ చేంజ్ ఎక్స్పర్ట్స్. అక్కడ ఎన్జిఓలని అపోజిషన్ ఎలా వాడుకోవాలి, ఎలా అక్కడ అల్లకల్లోలం సృష్టించాలి, రెజీమ్కి వ్యతిరేకంగా ఎటువంటి నేరేటివ్ సృష్టించాలి, ఇవన్నీ వాళ్ళకి బాగా తెలుసు. డొనాల్డ్ ఒక పది రోజుల క్రితం భారతదేశానికి వచ్చాడు. మూడు రోజులు భారతదేశంలో ఉన్నాడు, తర్వాత శ్రీలంక, తర్వాత నేపాల్కి వెళ్ళి ఏడు రోజులు ఇక్కడ పర్యటించి వెళ్ళాడు. అంటే ఇక్కడ కూడా ఆయన ఇంకేం చేయబోతున్నాడో మనకు తెలియదు.
భారత్లో
భారత్లో కూడా చేసే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఇక్కడ కూడా మోదీని తీసేయాలనేటువంటి వాళ్ళ ప్రయత్నం.
ప్రయత్నం
ఎలక్షన్ టైంలో కూడా అది ప్రయత్నాలు జరిగినాయి, అన్ఫార్చునేట్లీ సక్సెస్ అవ్వలేదు.
పూర్తిగా సక్సెస్ కాలే.
సో ఇటువంటి ప్రయత్నాలు అన్ని దగ్గర చేస్తున్నారు. ఇంకా ఆరేడు దేశాలలో వాళ్ళు కొన్ని దేశాల్లో ఆల్రెడీ మార్పిడి చేశారు, ఇంకొన్ని దేశాల్లో చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో మనం చూసినట్టే లిబియా ముమ్మార్ గడాఫీని తీసేశారు, ఇరాక్ సద్దాం హుసేన్ని తీసేశారు, అలాగే మనం చూస్తే కనుక సొమాలియా, అలాగే మనం చూస్తే కనుక అక్కడ ఈరోజు సిరియా, ఇటువంటివన్నీ ఆల్రెడీ వాళ్ళు సక్సీడ్ అయ్యారు.
అవును
ఇంకొన్నింటి మీద టార్గెట్ పెట్టారు. దాంట్లో లెబనాన్, తర్వాత జార్డన్ కూడా, జార్డన్లో కూడా కింగ్ అబ్దుల్లాని తీసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఇరాన్, ఇరాన్ తర్వాత మనకు చూస్తే ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ ఎందుకు అంటే కనుక ఇందాక చెప్పాను కదా, బెంజమిన్ Netanyahu వాళ్ళు చెప్పేది వాళ్ళు వినట్లేదు కాబట్టి ఈయనను కూడా అక్కడి నుంచి తీసే ప్రయత్నం జరుగుతుంది. కానీ డైరెక్ట్గా చేయలేరు, కోవర్ట్గా చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళ కోర్టులని వాడుకుంటున్నారు. ఎప్పుడో ఈయన ఎవరికో ఈయన ఫేవరబుల్గా ఒక టీవీలో ఈయనకు ఈయనను సమర్థిస్తూ ప్రోగ్రామ్ చేసినందుకు వాళ్ళకి ఈయన ఏదో షాంపెన్ బాటిల్ ఏదో ఇచ్చాడు, ఏదో ఇది కరప్షన్ అని అలాంటి పనికిమాలిన ఒక కేసు తీసుకొచ్చారు. అలాగే ఇంకెవరో విదేశీ బిజినెస్ మ్యాన్ ఎవరో ఆయనకి ఏదో గిఫ్ట్ ఇచ్చారు, ఇది కరప్షన్. ఇటువంటి పనికిమాలిన కేసులు రెండు పెట్టుకొని యుద్ధం చేస్తున్నటువంటి ప్రధాని ప్రధానమంత్రిని రోజుకి ఆరు గంటలు, వారానికి మూడు రోజులు కోర్టులో మీరు కూర్చోవాలి అని ఆదేశం చేశారు, ఆదేశం ఇచ్చారు. ప్రతి నిమిషం అక్కడ ప్రధానమంత్రి అవసరం. యుద్ధం చేస్తున్నప్పుడు నిర్ణయాలు నిమిషం నిమిషానికి మారుతుంటాయి.
అవును
ఇప్పుడు వీడెవడో దొరికాడు మాకు, వీడిని చంపాలా వద్దా, ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, చంపు చంపొద్దు, వాళ్ళ టార్గెట్ బట్టి నిర్ణయించాలి. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? అంతిమ నిర్ణయం ఆయనే తీసుకోవాలి.
అవును
మొదటి రెండు రోజులు ఆయన కోర్టులో ఉంటే వీళ్ళ ఆఫీసర్లు వచ్చి చీటీలు ఇచ్చేవాడు ఆయనకి. ఆ చీటీలు చూసుకుని దాని మీద ఎస్ నో ఏదో చెప్పేవాడు ఆయన పాపం. దాన్ని కోర్టు ఆక్షేపిస్తుంది. ఆరు గంటలు ఆయన ఆయనను వ్యతిరేకంగా ఉన్నటువంటి అభియోగాల్ని తను డిఫెండ్ చేసుకోవాలి. ఈ ఆరు గంటల కంటే ముందు వెనక ఆయన ప్రిపరేషన్ ఉంది కదా. రోజుకి పది గంటలు యుద్ధం చేస్తున్న ప్రధానిని పక్కన పెడితే ఆ దేశం ఏమవుతుంది, ఆ యుద్ధం ఏమవుతుంది?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.